Welcome back to our channel. ఈరోజు రెసిపీ పుదీనా టమాటా పచ్చడి. చలికాలంలో వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి. నేనైతే ఒక 5 టమాటాలు తీసుకున్నాను. అలాగే అందులోకి ఒక కట్ట పుదీనా తీసుకున్నాను. ఒక 7-8 పచ్చిమిర్చీలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3-4 చెంచాల ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చిని పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అన్నది ఈ విధంగా మనకు ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకు పచ్చడి అన్నది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి పచ్చిమిర్చిని తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పుదీనా శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఈ పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిది. పుదీనా వేసుకొని పుదీనా కూడా ఒక 2-3 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఎక్కువసేపు మనము ఫ్రై చేసుకోవాలి. ఇంకా కాసేపు మనం ఫ్రై చేయాలి దీన్ని. ఆకు అన్నది కలర్ చేంజ్ అవ్వాలి. వేగిన తర్వాత దీన్ని కూడా మనము ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులో టమాటాలు ఒక 4 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి టమాటాలు వేసుకొని అందులో కొంచెం చింతపండు రవ్వలు వేసుకోండి. చింతపండు ఎక్కువ వేసుకోకూడదు. వేసుకొని టమాటాని కూడా మనం నూనెలోనే ఒక 2-3 నిమిషాల పాటు టమాటా పచ్చివాసన పోయి మంచిగా ఉడకాలి. టమాటా ఉడికితేనే పచ్చడి అన్నది మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. లేకపోతే పచ్చడి అంతా పచ్చివాసన వస్తుంది. మనకు టమాటాలు ఉడికిపోయినాయి కాబట్టి వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించిన పుదీనా, పచ్చిమిర్చి, చింతపండు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు టమాటా వేయకూడదు.
ఇప్పుడు ఇందులో ఒక అర చెంచాడు జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే మనకు సరిపోతుంది, అది వేసుకోండి. వేసుకొని ముందుగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము ఉడికించి పక్కన పెట్టుకున్న టమాటాలు ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి అన్నది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుకుగా ఉంటేనే పచ్చడి అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చడి అన్నది ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. అంతే, ఇది తాలింపు కూడా అవసరం లేదు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది దోశలోకైనా వేడి వేడి అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుందండి.